Hyderabad నగరం భారతదేశంలోనే ఒక అతిపెద్ద హెల్త్ సిటీగా తీర్చిదిద్దబడింది. hyderabad లో అపోలో హెల్త్ సిటీ స్థాపన, Basavatarakam Indo American cancer hospital పెట్టడం, అటు పిమ్మట Care, Global hospitals, Yashoda hospitals, Rainbow hospitals ఇవన్నీ hyderabad లోనే ప్రారంభమై దేశవ్యాప్తంగా పేరు గడించిన, విస్తరించబడిన ఆరోగ్య సేవల బ్రాండ్లుగా తీర్చిదిద్దబడ్డాయి. దీంతో hyderabad ఒక రకంగా చెప్పాలి అనంటే దేశంలో హెల్త్ క్యాపిటల్గా కూడా భావించబడుతోంది. ఎంతో ప్రతిష్టాత్మకమైన హాస్పిటల్స్ ప్రతిష్టాత్మకంగా ఎన్నో రోగాలకు ఇక్కడ సేవలు అందిస్తున్నాయి. ఎక్కడెక్కడి నుంచో రోగులు ఈ హాస్పిటల్స్కు వస్తూ ఉంటారు. అందులో పేదవారు ఉంటారు, మధ్యతరగతి వారు ఉంటారు, ధనవంతులు ఉంటారు. నార్త్ ఈస్ట్ అస్సాం లాంటి సుదూర ప్రాంతాల నుంచి hyderabad కు చికిత్స కోసం వచ్చేవారు ఎందరో. ఉత్తర భారతదేశం నుండి, దక్షిణ భారతదేశం నుండి, తూర్పు భారత, పశ్చిమ భారతదేశాల నుండి కూడా hyderabad ను వెతుక్కుంటూ వచ్చే రోగులు ఎందరో ఉన్నారు. ఎందరో ప్రఖ్యాత నైపుణ్యతతో కూడిన వైద్యులు hyderabad లో అందుబాటులో ఉన్నారు. ఇలా hyderabad లో ఆరోగ్య రంగం దినదినాభివృద్ధి చెంది ప్రపంచ ప్రఖ్యాతి గడిస్తున్న ఇక్కడకు వచ్చే రోగులకు కనీస సదుపాయాలు కలుగజేయడంలో ప్రభుత్వాలు, హాస్పిటల్స్ వైఫల్యం చెందాయనే చెప్పవచ్చు. రోగులు చికిత్స కోసం hyderabad కు వచ్చిన వేళ అందుకు తగినట్లుగా వారికి అవసరమైన నివాస వసతులు కానీ ఇతరత్రా సదుపాయాలు కానీ కల్పించడంలో ఇప్పటికీ చాలా చోట్ల అశ్రద్ధ కనిపిస్తోంది. ముఖ్యంగా hyderabad నగరపాలక సంస్థ పేదవారైన రోగులు hyderabad కు చికిత్స కోసం వచ్చినప్పుడు వాళ్ళు పడుతున్న ఇబ్బందులను దూరం చేయడంలో విఫలమైంది. సరైన రీతిలో రోగులకు సంబంధించిన షెల్టర్లు ఏర్పాటు చేయడంలోనూ hyderabad నగరపాలక సంస్థ వైఫల్యం కొట్టవచ్చినట్లు కనిపిస్తుంది. ఇలా కేవలం షెల్టర్లే కాకుండా వారికి అవసరమైన మందులు లేదా ఇతరత్ర సదుపాయాలను కూడా, రవాణా సదుపాయాలను కూడా కల్పించడంలో కొంతమేర ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వము కృషి చేయాల్సిన అవసరం ఆరోగ్య రంగ నిపుణులు ఎవరిని ప్రశ్నించినా అవుననే మనకి సమాధానం వినిపిస్తుంది. ఇప్పటికైనా hyderabad నగరాన్ని హెల్త్ సిటీగా, హెల్త్ క్యాపిటల్గా అభివృద్ధి చేయడంలో ముందంజలో ఉన్న తెలంగాణ ప్రభుత్వం ఇక్కడకు వచ్చే రోగులకు అవసరమైన సదుపాయాలు, రవాణా సౌకర్యాలు కల్పించడంలో కూడా దృష్టి కేంద్రీకరించాలి. అప్పుడు hyderabad లోని ఆరోగ్య సేవల రంగం మరింత అభివృద్ధి పదాన పయనించడానికి వీలవుతుంది.